హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Bamma Ruchulu. ఈరోజు మనం allam nilava pacchadi ఎలాగో చూద్దాం, అన్ని కొలతలతో. ఇది హెల్త్కి చాలా మంచిది. అదేవిధంగా అన్నంలోకి కానీ అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే అల్లం, బెల్లం, చింతపండు, ధనియాలు, ఉప్పు, కారం, కరివేపాకు, ఆయిల్, మెంతులు, ఆవాలు దోరగా వేయించుకోవాలి. ఇదే విధంగా మెంతుల్ని, ధనియాల్ని కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసి ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండుని అందులో యాడ్ చేసుకోవాలి. చింతపండు మునిగేంత వరకు వాటర్ పోస్తే సరిపోతుంది. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు ఇంకొక స్టవ్ మీద బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను అరకిలో అల్లం ముక్కల్ని తీసుకున్నాను. అల్లం ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని ఒక హాఫ్ డే ఎండలో ఎండబెట్టాను, అందులో ఉన్న పచ్చి మొత్తం పోవటానికి. అలా ఎండబెట్టిన అల్లం ముక్కలు దోరగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెడితే ముక్కలు మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది ఇలా వేగుతూ ఉండంగా ఇందాక మనం స్టవ్ మీద పెట్టుకున్న చింతపండు గుజ్జులో కొద్దిగా పసుపు వేసి, ఒక స్పూన్ పసుపు సరిపోతుంది. పసుపు వేసి కలుపుకొని ఇంకొక నిమిషం పాటు ఉడకపెట్టుకోవాలి. ఇది ఉడికింది, అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకున్న అల్లం ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా పక్కన పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకొని పోపు వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకొని అందులో ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. తర్వాత వెల్లుల్లి, ఇవన్నీ బాగా వేగేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. పోయాక పక్కన పెట్టేసుకొని ఇందాక మనం వేపుకున్న అల్లం ముక్కల్ని పేస్ట్ చేసుకోవాలి. ఇందులోనే బెల్లాన్ని కూడా వేసి పేస్ట్ చేసుకుంటే ఉండలు లేకుండా బాగుంటుంది. తర్వాత ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అల్లం పేస్టు, బెల్లం పేస్ట్ వేసి అందులో కారం, అర కేజీ ఉప్పు వేసుకోవాలి.
ఇవన్నీ పొడి చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ అల్లం తీసుకున్నాను. అందుకు అందులో ఎనిమిది వందల గ్రాముల బెల్లం, యాభై గ్రాముల ధనియాలు, అర కేజీ ఉప్పు, అర కేజీ కారం, ఎనిమిది వందల గ్రాముల నూనె, వంద గ్రాముల ఆవాలు, మెంతులు, అర కేజీ చింతపండు తీసుకున్నాను. తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపు మొత్తం ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా మన పచ్చడి రెడీ అయిపోయింది, allam nilava pacchadi. మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి.